ద్దరే చేశారా డార్ ఎవరు క్యూట్ ఒక్క నిమిషంలో మళ్ళీ గొడవ పడతారు చూడు చూద్దాం దో స్టార్ట్ అవుతుంది చూడు అన్న కాపీ బేబు ఇప్పుడు డాడీ నేను కొడుతూ ఉంటే దారి వెళ్ళి డాడీని కొడుతుంది దారి డాడీని కొడుతుంది జల్లగా పిల్ల అసలుకి ఆ పిల్లకి నువ్వు అందట్లేదని చెప్పేసి దాని మీదకి ఎక్కి కోం చేస్తుంది జాగ్రత్త కింద పడుతుంది టవల్ వేస్తావా అరే పిల్ల ఏదైనా సలూన్ లో ఏమన్నా వర్క్ చేస్తున్నావా దారి అబ్బా ఎక్కడ చూసిందండి పిల్ల ఎక్కడ చూసింది ఇలాగా టవల్ వేసి కట్ చేసి కోమ్ చేసి ఏది గుండు ఓ టీవీలోనా ఎలా కట్ చేస్తారు ఎలాగ చూపించు మమ్మీకి చూపించు ఇట్లా చూపించు అట్లా కట్ చేస్తారా అమ్మా సిజర్ ఉంటే రియల్గా కట్ చేయబోద్దేమో అమ్మో నోరాజు డేంజరస్ డేంజరస్ థింగ్స్కి మనము హ్యాండ్ పెట్టకూడదు ఓకే డేంజరస్ ఓకే ఇంకా చాలే బజ్జిందం మనం టైం అయిందమ్మా గుడ్ నైట్ ఎంత ఇంట్రెస్టింగ్ ఇంటెస్టింగ్ ఐషూ కూడా చిన్నప్పుడు ఇలానే చేస్తా ఉన్నాడు కదా చాలా పిచ్చి అడిగైతే మరి కదా ఇంకో టాబ్లెట్ వేసుకునేది వంగి వంగి దూగుతుంది ఏ బుల్లి పాప పూచుకన్నయ్యా వస్తాడు పూచుకన్నయ్య వస్తాడు ఎత్కొని పోతాడు ఏమొద్దు ఏమొద్దు చెప్పు గట్టికి చెప్పు నాకు వినిపిల ఏమొద్దు ఏంటమ్మా